హాయ్, హలో, నమస్తే, welcome to my YouTube channel Amma Ashirvada. ఈరోజు మనం మాట్లాడుకోబోయే టాపిక్ Barathiyudu two. ఈ మూవీ రెండు రోజులు మూడు రోజులు ముందరే వచ్చిందండి. మూడు రోజులు ముందరే వచ్చింది. కాకపోతే నేను కూడా చూడలేదు. ఎందుకు అంటే కనుక కొంచెం రివ్యూస్ అంతా చాలా దారుణంగా వస్తూ ఉంది. చాలా ఒక సెవెంటీ ఫైవ్ పర్సెంట్ జనాలు వచ్చేసి బాగాలేదు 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 అంటారు. సెవెంటీ ఫైవ్ పర్సెంట్ రివ్యూవర్స్ వచ్చేసి చాలా దారుణంగా ఉంది అని చెప్పేసి రివ్యూ ఇచ్చినారు. మెయిన్ మెయిన్ రివ్యూవర్స్ అయినటువంటి మహా న్యూస్ ఛానల్ వాళ్ళు కావచ్చును, మళ్ళీ మహేంద్ర వాళ్ళు కావచ్చును, వీళ్ళందరూ వచ్చేసి చాలా జనాలే బాగాలేదు అనే మాదిరినే పోర్ట్రేట్ చేస్తూ ఉండండి. కాకపోతే అంత మోసంగా చెప్పాల్సిన అవసరం మాత్రం హండ్రెడ్ పర్సెంట్ లేదు అనేది నా ఒక ఫీలింగ్ అండి. దయచేసి ప్రతి ఒక్క వ్యక్తిను ఈ మూవీ వన్ టైం అన్నా చూడనే చూడాలండి. ఎందుకంటే మూవీలో మన మన న్యాచురాలిటీకి, మన పద్ధతులకి ఎలా ఉండాలి, ఎలా ఉంటే ఎలా అవుతుంది అని చెప్పేసి పక్కగా చూపించారండి. కాకపోతే కొన్ని కొన్ని విషయాల్లో కొన్ని కొన్ని జాగాల్లో వచ్చేసి చాలా లెంత్ అనిపిస్తుంది అంతే. ఆ ఒక్క రీజన్తో ఓల్డ్గా ఉంది, శంకర్ గారి డైరెక్షన్ బాగాలేదు, స్క్రీన్ ప్లే బాగాలేదు, సాంగ్స్ బాగాలేదు అని చెప్పేసి అంతాను బాగాలేనివే చెప్తా ఉండరే. కానీ బాగుండేవి జనాలకు అర్థం చేసుకోవాల్సిండేది అంతా ఎవరు చెప్పడం లేదండి. ఎందుకు అనేసి నాకైతే అర్థం కావడం లేదు. దయచేసి మీరు రివ్యూ చెప్పేటప్పుడు పాజిటివ్స్ కూడా కరెక్ట్గా ఎంత పాజిటివ్స్ ఉందో అంతా చెప్పండి, నెగిటివ్స్ కూడా ఏమైనా ఉంటే కనుక కొంచెం తక్కువగా చెప్పండి. ఎందుకంటే వాళ్ళు కూడా చాలా ఇన్వెస్ట్మెంట్ చేసింటారండి. చాలా దారుణాది దారుణంగా ఉండే మూవీ అయితే మాత్రంగా మీరు అట్లా చెప్పండి, అంతేకాని ఇలాంటి మూవీస్ని చాలా దారుణంగా చెప్పడం మాత్రము నాకైతే ఇష్టం కాలేదు. శంకర్ గారి ఆలోచన విధానం మాత్రం ఎక్స్ట్రాడినరీగా ఉందండి. ఆయన డైరెక్షన్ స్కిల్స్ కూడా సూపర్గా ఉంది. కాకపోతే కొన్ని సీన్స్లో వచ్చేసి చాలా లెంత్ అనిపిస్తుందండి. Barathiyudu వన్లో వచ్చేసి ఎవరైనా హత్య చేస్తే ఆయన సింపుల్గా నువ్వు ఇలా చేస్తే ఇలా చేస్తే అని చెప్పి చెప్పేవాళ్ళు. ఈసారి ఏంట్రా అంటే కొంచెం లెంతీగా ఎవరైనా ఎవరైనా హత్య చేసి ఎందుకు చేస్తే ఏం చేస్తే ఇలా అలా అని చెప్పేసి కొంచెం మనకు కూడా కాసేపు ఏంట్రా ఇంత ల్యాక్ చేస్తూ ఉన్నాడు అనే విధంగా ఉండే మాదిరిగా చేసినారు. అంతేకాని వేరే అన్నీను సూపర్గా ఉందండి. కొన్ని కొన్ని సీన్స్ లెంతీగా ఉండదు, కాకపోతే స్క్రీన్ ప్రజెన్స్ కానీ వచ్చును, ఆ సీనరీసు, ఆ విఎఫ్ఎక్స్లో అవంతా వచ్చేసి చాలా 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 బాగున్నాయండి. ఒక మామూలు వ్యక్తిగా క్లీన్గా అర్థమవుతుందండి, అవును కదా ఇలా చేస్తే ఇలానే అవ్వుద్ది అని చెప్పేసి హండ్రెడ్ పర్సెంట్ ప్రతి ఒక్కరూ బిలీవ్ చేసే విధంగా ఉంటుందండి మూవీ. హండ్రెడ్ పర్సెంట్ ప్రతి ఒక్కరూ కూడా ఆ ల్యాగ్ విషయం ఒకటి తీసేస్తే సూపర్గా ఉంటుందండి. అది కూడా ల్యాగ్ నాకు తెలిసినంత వరకు ఎందువలన కాస్త ల్యాగ్ అయ్యింది అంటే Barathiyudu పార్ట్ త్రీ తీ తీస్తూ ఉన్నారు కాబట్టి శంకర్ గారు అలా అయ్యింది, అంతేకాని మిగతాదంతా సూపర్గా ఉంది. సాంగ్స్ అయితే కాస్త డిసప్పాయింట్ కావచ్చును, అదొకటి వదిలేస్తే మిగతా అంతా మూవీ స్టోరీ పరంగా ఎక్స్ట్రాడినరీగా ఉంది. పార్ట్ త్రీ అయితే అద్దిరిపోద్ది అని చెప్పేసి మాత్రం మనకు ఆ ట్రైలర్ చూసిన తక్షణమే అర్థమవుతుంది. మళ్ళీ శంకర్ గారు ఓల్డ్ ఓల్డ్గా ఉండారు, డైరెక్షన్ సర్లేదు సర్లేదు అని చెప్తా ఉంటారు. Last half an hour movie చూస్తే చాలండి, శంకర్ గారు ఏంట్రా, ఆయన రేంజ్ ఏంట్రా అని చెప్పేసి అందరికీ అర్థమైపోతుంది. లాస్ట్ హాఫ్ అన్ అవర్ వచ్చేసి మనకే అనిపిస్తుందండి, ఓ ఇలా తీయాలా అంటే ఖాళీ ఇద్దరికే ఇద్దరికి సాధ్యము, ఒకటి రాజమౌళి గారు, రెండోది శంకర్ గారు అని చెప్పేసి ప్రతి ఒక్కరూ యాక్సెప్ట్ చేయాల్సిన విషయం అండి అది. అంత బాగా తీశారు శంకర్ గారు. లాస్ట్ హాఫ్ అన్ అవర్ కోసమన్నా ప్రతి ఒక్కరూ పెట్టిన డబ్బు హండ్రెడ్ పర్సెంట్ న్యాయం చేస్తుంది. అందరూ ఎవరెవరో వచ్చేసి మాకు ఊరికే వేస్ట్ అయ్యా, ఒక వంద వేస్ట్ అయ్యా, రెండు వందలు వేస్ట్ అయ్యా అని చెప్పేసి కింద తమ్నైల్స్ పెడతా ఉన్నారు. దయచేసి అలాంటి తమ్నైల్స్ పెట్టదన్నా, మీరు పెట్టేదానివల్ల ఎంతోమంది సినిమాకి వెళ్లకుండా ఆగిపోతూ ఉన్నారు. వెళ్లకుండా ఆగాలంటే అంత నీచంగా ఉండాలి కాబట్టి అంత నీచంగా ఈ మూవీ లేదు. హండ్రెడ్ పర్సెంట్ ప్రతి ఒక్కరు ఒక్కసారైనా చూడదగిన మూవీ కాబట్టి దయచేసి అందరూ కూడా ఈ మూవీకి వెళ్ళి ఆయన ఏం చెప్పారో దాన్ని అర్థం చేసుకుంటేనా మీకు చాలా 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 బాగా ఇష్టమవుతుంది. ఇక కమల్ హాసన్ గారి యాక్టింగ్కి వస్తే ఆయన యాక్టింగ్ అప్పుడు నైన్టీన్ నైంటీ సిక్స్లో వచ్చిన Barathiyudu ఎలా ఉందో ఇప్పుడు కూడా సేమ్ డిట్టో యాక్టింగ్ చేశారు. ఆ మేకప్ కానీ ఆయన స్ట్రెంగ్త్ కానీ అంత సేమ్ లెవెల్లో ఉంది. ఆయన యాక్టింగ్ అయితే ఇరుగు తీసేశారని చెప్పుకోవచ్చును. అంత మూవీ మొత్తం కూడా మన సొసైటీలో ఇలా అయితే ఎలా ఉంటుంది అనే విధంగా హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ అని చెప్పేసి ప్రతి ఒక్కరూ యాక్సెప్ట్ చేసే విధంగానే ఉంటుంది మూవీ. దయచేసి అందరూ కూడా ఒక్కసారైనా ఈ మూవీని చూడండి. పార్ట్ త్రీ కోసమైనా ఈ మూవీ చూడండి. పార్ట్ త్రీ ట్రైలర్ లాస్ట్లో వస్తుంది, అద్దిరిపోద్ది మూవీ అని చెప్పేసి ప్రతి ఒక్కరును యాక్సెప్ట్ చేయాలా. దయచేసి రాంగ్గా చెప్పే రివ్యూవర్స్ మా రివ్యూవర్స్ అందరికీ ఒకటే చెప్తాను, మీరు ఈ మూవీలో ఉండే పాజిటివ్స్ కూడా కొంచెం ఎత్తిచ్చి చూపియాలి, అంతేకాని ఉండే నెగిటివ్స్ మాత్రం చెప్పుకొని చెప్పేసి సినీ ఇండస్ట్రీని నాశనం చేయొద్దండ, సినీ అభిమానుల్ని స్పాయిల్ చేయొద్దండ, శంకర్ గారు పడ్డ కష్టంని వ్యర్థం చేయొద్దండ. దయచేసి ఇలాంటి స్టోరీస్ తీసే ఒక కొన్ని డైరెక్టర్స్ మాత్రము ప్రోత్సహించాలి కానీ మనం కించపరచకూడదు. ఎందుకంటే సమాజంలో ఏమేమి జరుగుతుంది, ఎలా ఇలా అయితే ఎలా ఉంటుంది అని చెప్పి చూపించే డైరెక్టర్స్ మనకు అందరూ దొరకరు. కాబట్టి దయచేసి ఈ ఒక్క విషయాన్ని మాత్రం అందరూ దృష్టిలో పెట్టుకునేసి రివ్యూస్ ఇవ్వాలని చెప్పేసి మరీ మరీ కోరుకుంటూ, last and but not least, అందరూ ఒక్కసారైనా మూవీని థియేటర్లో ఎక్స్పీరియన్స్ చేయండి. ఆ విజువల్స్ కానీ అంత చాలా బాగుంటుంది, మీకు డెఫినెట్గా నచ్చుతుంది. కాస్త ల్యాక్ అనిపించినా కానీ పర్లేదు అనుకొని అడ్జస్ట్ చేసుకొని చూడండి, చాలా బాగా లైక్ అవుతుంది. జై హింద్, జై జనసేన.